మదర్ ఇండియా ఇంటర్నేషనల్ ముప్పై రెండవ వార్షికోత్సవ ఘనంగా నిర్వహించారు. బుధవారం స్థానిక గాంధీ భవన్ లో Mother India International founder and chairman Pilli Tirupathirao అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు.
మదర్ ఇండియా ఇంటర్నేషనల్ ప్రధాన కార్యదర్శిగా అమలకంటి శ్రీనివాసరావు, ఉపాధ్యక్షుడిగా గుర్రె కృష్ణమోహన్, న్యాయ సలహాదారుగా కటారి సోమన్న, గరికపర్తి నమశివాయ, జాయింట్ సెక్రటరీగా గుబ్బల అజయ్ కుమార్, అడుగుల రాజేష్, organising secretary Pulagala Raju, Medeti Anusha, coordinator and V R O doctor Vedula Sirisha, V Madhavilatha, డైరెక్టర్లుగా స్వర్ణ మంజుల, లీలా పార్వతి, పేపగల రామస్వామి, ములస శ్రీనివాసరావు, అయితే శోభ కార్యవర్గ సభ్యులుగా ఎన్నికయ్యారు. అలాగే తూర్పుగోదావరి జిల్లా వినియోగదారులు రక్షణ సమితి ముప్పై రెండవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సమితి నూతన కార్యవర్గాన్ని వ్యవస్థాపక అధ్యక్షుడు పిల్లి తిరుపతి అధ్యక్షుని ఎంపిక చేశారు. ప్రధాన కార్యదర్శి గుత్తల రాంబాబు, ఉపాధ్యక్షులుగా కొండమచిరి శ్రీనివాసరావు రాజు, సత్యనారాయణ, ఆర్గనైజింగ్ సెక్రటరీగా కొక్కురుపాటి నవీన్ కుమార్, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కటారి సోమన్న, పిల్లి సూర్యంశెట్టి, మేడిశెట్టి విజయలక్ష్మి, విత్తనాల రాజుకుమార్ ఎంపికయ్యారు. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా కన్స్యూమర్ కమిషన్ చెరుకూరి రఘుపతి వసంతకుమార్, జేఎన్టీయూకే మాజీ వైస్ ఛాన్సలర్ ప్రభాకర్ రావు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున మదర్ ఇండియా ఇంటర్నేషనల్ ముప్పై రెండో వార్షికోత్సవం ఘనంగా జరుపుకున్నాం. ఈ రోజున మదర్ ఇండియా ఇంటర్నేషనల్ పాత కార్యవర్గాన్ని రద్దు చేసి నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అలాగే తూర్పుగోదావరి జిల్లా వినియోగదారుల రక్షణ సమితి అంటే East Godavari District Consumers Protection సమితి యొక్క నూతన కార్యవర్గాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాం. మదర్ ఇండియా ఇంటర్నేషనల్ ఏర్పాటై ముప్పై రెండు సంవత్సరాలు అయింది. ముప్ప పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరంలో మదర్ ఇండియా ఇంటర్నేషనల్ ఏర్పాటు చేసే ముందు కలకత్తా వెళ్ళి మదర్ తెరీసా వారు నిర్వ నిర్వహించుతున్నటువంటి ఆ మదర్ తెరీసా చారిటబుల్ ట్రస్ట్ చూసి ఆయన్ని పరిశీలించి ఆవిడతో మాట్లాడి మదర్ ఇండి ఆవిడని ఆదర్శంగా తీసుకుని ఆవిడని గురువుగా భావించి పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరంలో మదర్ ఇండియా ఇంటర్నేషనల్ ఏర్పాటు అయింది. ఈ ఏర్పాటు అవడానికి ఆనాటి జిల్లా కలెక్టర్ రాజీవ్ శర్మ గారు, P S B I A S office D R D A project director P M Kuriakose గారు, ఎస్పీ ఆర్పి మీనా గారు, అనేక జిల్లా అధికారులు ప్రోత్సాహంతో మదర్ ఇండియా ఇంటర్నేషనల్ ఎంతో వైభవంగా పీఠాపురంలో ప్రారంభించడం జరిగింది. ఈ ముప్పై రెండు సంవత్సరాలు కూడా మన మా సంస్థ సభ్యులు అన్ని రంగాల్లో సహాయ సహకారాలు అందించారు. వారి యొక్క ప్రోత్సాహంతో సహాయ సహాయ సహకారాలతో ముప్పై రెండు సంవత్సరాలుగా అనేక ఆటుపోట్లు తట్టుకుని మేము ముందుకు నడిపించాం. ఈవేళ ముప్పై రెండో వార్షికోత్సవం జరుపుతున్నాం. అలాగే రెండు వేల ఇరవై ఐదు జనవరి మొదటి వారంలో మదర్ ఇండియా ఇంటర్నేషనల్ ముప్పై మూడో వార్షికోత్సవం జరుపుతాం. ఆ వార్షికోత్సవంలో జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి అవార్డులు వారి ప్రతి ఒక్కరు సమాజంలో చేసినటువంటి వాళ్ళ సేవలను గుర్తించి వారికి తగు అవార్డులు రివార్డులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మా సేవా కార్యక్రమాలు ఈ నెల రెండో తేదీ నుంచి ప్రారంభించాం. అలా కటారి వారు సంస్థానం వారు కటారి వారు వాళ్ళు హాస్పిటల్కి హాస్పిటల్కి స్కూల్కి కూడా కోట్లాది రూపాయలు విలువ చేసే భూములు దానం చేశారు. వారు ఇప్పుడు కటారి వారు రేపు రెండో తారీఖున డాక్టర్ కటారి మహారాజు గారి సౌజన్యంతో, కటారి కుటుంబం సౌజన్యంతో రెండో తారీఖున సేవా కార్యక్రమాలు ప్రారంభిస్తున్నాం. అలాగే తర్వాత కొంతమంది సహాయ సహకారాలతో నిరుపేద మహిళలకి కుటుంబీకులు కూడా పంపిణీ చేస్తున్నాం. అలాగే నిరుపేద మహిళలకి చీరలు, దుప్పట్లు కూడా పంపిణీ చేయాలని నిర్ణయించుకున్నాం, చేస్తాం. మదర్ ఇండియా అంటే ఈరోజు జరిగినటువంటి ఘన కార్యక్రమానికి సామర్లకోటకు చెందినటువంటి పారిశ్రామికవేత్త నీలిమోటల ప్రొపరేటర్ అమలకంటి శ్రీనివాసరావు సౌజన్యంతో అత్యంత ఘనంగా జరిగింది. ఈరోజు జరిగినటువంటి కార్యక్రమానికి టీ స్నాక్స్ను కూడా వారే ఏర్పాటు చేశారు. టీ స్నాక్స్ కూడా ఈరోజు వచ్చిన వాళ్ళందరికీ కూడా వారే భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అమలకంటి శ్రీనివాసరావు ఈరోజు నూతన ప్రధాన కార్యదర్శిగా, మదర్ ఇండియా ఇంటర్నేషనల్ ప్రధాన కార్యదర్శిగా నియమితులయ్యారు. వారి సహాయ వారి సహాయ సహాయ సహకారాలతోనే రెండు వేల ఇరవై ఐదులో మేము మేము కార్యక్రమం చేస్తాం. అలాగే తూర్పుగోదావరి జిల్లా వినియోగదారుల రక్షణ సమితి ప్రధాన కార్యదర్శిగా senior advocate, high court senior advocate Guttula Rambabu గారు నియమితులయ్యారు. ఒకసారి నమస్కారం పెట్టండి. రాంబాబు గారి సారథ్యంలో కన్జ్యూమర్ ప్రొడక్షన్ సమితి ముందుకెళ్తుంది. మన ముందు అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారం గురించి, వినియోగదారుల హక్కుల గురించి పాటుపడతాం మేము. అలాగే వారి సహాయ సహకారాలతో, అలాగే సేవా కార్యక్రమాల్లో అమలకంటి శ్రీనివాసరావు సహాయ సహకారాలతో ముందడుగు మేము వేస్తాం. మా సంస్థలో డాక్టర్లు, ఇంజనీర్లు, లెక్చరర్స్, టీచర్స్, అనేక మంది పారిశ్రామికవేత్తలు ఉన్నారు. అలాగే వారి యొక్క మా మెంబర్స్ యొక్క సహాయ సహకారాలతో మేము ముందడుగు వేస్తామని, పేదలకి చేదోడు వాదోడు పొందుతామని, కష్టకాలంలో ఉన్నటువంటి నిరుపేదలు అందరినీ కూడా ఆదుకుంటామని, వృద్ధులు, వికా వికలాంగులు, వితంతువులు కూడా ఆదుకుంటామని మరి ఈ సందర్భంగా మేము మనవి చేసుకుంటున్నాం. ఇలా చెప్పాలంటే నలభై ముప్పై రెండు సంవత్సరాలు చరిత్ర ఉంది. నేను పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో ఈ సామాజిక కార్యక్రమాలకు వచ్చాము. సుమారు యాభై సంవత్సరాలు అయిపోయింది. యాభై సంవత్సరాలలో ఇది చేసుకుంటూ వచ్చాం. మా సంస్థలో కార్యక్రమాలు సేవలు సేవలు అందించే వాళ్ళు అనేక మంది కోవిడ్ సమయంలో కాలం చేశారు. అనేక మంది కనుమరుగు కనుమరుగు అయిపోయారు. అంచేత.
ముప్పై రెండవ వార్షిక ఉత్సవం సందర్భంగా దీంట్లో భాగంగా వినియోగదారుల రక్షణ సమితి దాంట్లో నన్ను జనరల్ సెక్రటరీగా నియమించినందుకు నేను హృదయపూర్వకంగా చేసుకుంటూ, నేను నా విధులను డ్యూటీలు అన్నీ కూడా సక్రమంగా చేస్తాను. అలాగే ఈ రోజున ఈ అవకాశాన్ని ఇచ్చిన పిల్లి తిరుపతిరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇలా వినియోగదారుల సమస్యలపైన ఎటువంటి కార్యక్రమాలు, ఎటువంటి డ్యూటీస్ అయినా సరే నేను
పంపిస్తున్నారు.
నేను ఉండండి ఒకసారి.
నేను పూర్తి బాధ్యత చేసుకుని సర్వవిధంగా నిర్వహిస్తానని, నేను పూర్తి చేస్తానని తెలియజేస్తున్నాను. నమస్కారం.